Welcome to SN Channel. ఈ నెలాఖరుకు మరో 8000 మంది టీచర్లకు ప్రమోషన్లు. ఇప్పటికే 10,851 మందికి పదోన్నతులు పూర్తి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా టీచర్లకు ప్రమోషన్లు. చట్టపరమైన వివాదాలు పరిష్కరించి ఉపాధ్యాయులకు న్యాయం చేసిన ప్రభుత్వం. 2 దశాబ్దాలుగా సెకండరీ గ్రేడ్ టీచర్లు, భాషా పండితులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు ఎదురుచూస్తున్న ప్రమోషన్లను కలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చింది. రాష్ట్రంలో చరిత్రలో ఎన్నడూ లేనంత పెద్ద సంఖ్యలో ప్రమోషన్లు కల్పించింది. ప్రమోషన్లకు అడ్డుగా ఉన్న హైకోర్టు, సుప్రీంకోర్టును చట్టపరమైన సమస్యలు పరిష్కరించి పదోన్నతులను మార్గం సుగమం చేసింది. ఫలితంగా 8630 భాషా పండితులు, 1849 మంది పీఈటీలకు ప్రమోషన్లు పొంది కొత్త చోట పోస్టింగ్లు దక్కించుకున్నారు. మల్టీ జోన్ 1, 2లో కలిపి 10,851 మంది టీచర్ ప్రమోషన్లు పొందారు. వారందరికీ ఆన్లైన్ లో పూర్తి పారదర్శకత సర్కార్ ప్రమోషన్లు ఇచ్చింది. మల్టీ జోన్ 2లో మరో 8000 మందికి ఈ నెలాఖరులోగా ప్రమోషన్లు ఇవ్వడంతో పాటు బదిలీలను పూర్తి చేయనుంది. కాగా గత ప్రభుత్వ హయాంలో భాషా పండితులు, పీఈటీలకు పదోన్నతులకు ఉత్తర్వులు సిద్ధమైన కోర్టుల్లో పలు కేసుల్లో పెండింగ్ ఉండడంతో ఉత్తర్వులు జారీ చేయలేదు. సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్నారు. హైకోర్టు, సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల పరిష్కారంపై దృష్టి పెట్టారు. చట్టపరంగా ఉన్న అడ్డంకులను అధిగమించేలా కృషి చేశారు. ఫలితంగా టీచర్ల ప్రమోషన్లకు బాటలు పట్టినది. ఉపాధ్యాయులకు అర్హత తగ్గట్టు ప్రమోషన్ దక్కడంతో ప్రభుత్వ, స్థానిక సంస్థల పరిధిలో స్కూల్లో విద్యార్థులకు న్యాయమైన విద్యాబోధన జరగనుంది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.